అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU channel కి స్వాగతం.
పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలో తెదేపా, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి నామినేషన్ వేస్తున్న సందర్భంగా పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ శరత్ బాబు సిబ్బందికి పలు సూచనలు చేస్తున్న ఈ వీడియో మనం చూస్తూ ఉన్నాం.
మీరు బస్సుకు వచ్చారా, ఇండివిజువల్గా వచ్చారా? ఫాలో ఒక లైన్లో ఉండండి. అంటే మీరు బస్సులో రాలేదా? మన డిపార్ట్మెంట్ బస్సులో రాలేదా? విడివిడిగా వచ్చారా? ఎంతమంది? 10 మందిని ఎంత పంపిస్తా ఉన్నారు. నలుగురే వచ్చారు, మిగతా వాళ్ళు ఫోన్ చేయండి.
మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.